హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజైతే నేను చేపల పులుసు చేస్తున్నాను. దానికి కావాల్సినవి ఏంటంటే నేను పచ్చిమిర్చి తీసుకున్నాను, కరివేపాకు, అలాగే 2 ఉల్లిపాయలు కూడా తీసుకున్నాను. నేను చింతపండుకు బదులుగా నేను చింత తొక్కుని యూస్ చేస్తున్నాను. దీంతో పాటు మనం మసాలాని కూడా రెడీ చేసుకుందాం. సో మసాలాకు కావాల్సినవి ఏంటి అంటే నేను 1 ఇంచు అల్లం తీసుకున్నాను, అలాగే 4-5 ఒక మీడియం సైజు వెల్లుల్లిపాయ కూడా తీసుకున్నాను. సో అవన్నీ కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. అండ్ దాంతోపాటు ఒక స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ జీలకర్ర అండ్ కొంచెం ఒక 5-6 పెప్పర్ సీడ్స్ కూడా తీసుకోవాలి, అది టేస్ట్ బాగుంటుంది. దాంతోపాటు కొంచెం మెంతులు, యాజ్ పర్ the taste. ఎక్కువ వేస్తే మళ్ళీ చేదు వచ్చేస్తుంది, అది చూసుకుని వేసుకోండి మీరు. ఇదిగోండి 1 ఇంచ్ అల్లం, అలాగే ఒక మీడియం సైజ్ వెల్లుల్లిపాయలు, ఇవన్నీ కూడా మిక్స్ చేసుకోవాలి. సో మీకు ఇందాక చూపించిన ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను, 4-5 పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నాను. మీకు ఇందాక మసాలా చూపించాను కదా, నేను అది స్మూత్ పేస్ట్గా చేసి పెట్టుకున్నాను. దీంట్లో నేను ధనియాలు కూడా కలిపానండి, మీకు అది చూపించలేదు నేను, మీరు ధనియాలు కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు క్విక్గా మన రెసిపీ స్టార్ట్ చేసేద్దాం. సో నేనైతే కుండ ప్యాన్లో చేస్తున్నానండి, మీకు ఏది అవైలబుల్గా ఉంటే అందులో చేయండి. సో నేను 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. చేపలు కాబట్టి కొంచెం నూనె ఎక్కువనే పడుతుందండి, మీరు నూనె తగ్గించాలి అంటే టేస్ట్ బాగోదు. సో మేము వాడేది నువ్వుల నూనె. సో నూనె మరిగిపోయిందండి. దీంట్లో ఫస్ట్ మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేద్దాం. ఇది కొంచెం ఫ్రై అయితే చాలు, ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. దాంతోపాటు కరివేపాకు, దీన్ని కొంచెం ఫ్రై అవ్వనివ్వండి, ఎందుకంటే అది పచ్చి వాసన పోతే సరిపోతుంది, ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు కరివేపాకు కానీ పచ్చిమిర్చి కానీ. సో నేను కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేస్తున్నాను. ఇంకా చిన్నగా కావాలంటే కూడా కట్ చేసుకోవచ్చు, బట్ చేపల పులుసులో లైట్గా కనిపిస్తేనే బాగుంటుంది, అందుకని నేను కొంచెం పెద్దగానే కట్ చేశాను. అది బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఎప్పుడైనా కూర టేస్ట్ ఉండాలి అంటే మనం ఆనియన్స్ వేపేటప్పుడే దాని టేస్ట్ అనేది డిఫరెన్స్ చేంజ్ అవుతుందండి. మనం కూర ఎప్పుడైనా ఆనియన్స్ బాగా వేపితేనే అది కూర టేస్ట్ బాగుంటుంది, లేదు అంటే పచ్చి వాసన లేదంటే ఒక రకంగా ఉంటుంది taste. So try to do the best. So దీన్ని కొంచెం మూత మూసేసి లిడ్ పెట్టి కాసేపు వదిలేద్దాం.
సో ఇది ఆల్రెడీ వేగిపోయిందండి. ఇప్పుడు నేను పేస్ట్ చేసుకున్న మసాలా వేస్తున్నాను. నేను మసాలా మొత్తం వేయట్లేదు, నాకు ఎంత అవసరమో ఇప్పుడు అంతనే వేస్తున్నాను. మిగతాది నేను వేరే కర్రీలో యూస్ చేసుకుంటాను. ఎక్కువ మసాలా వేసినా కానీ స్మెల్ మారిపోతుంది చేపల పులుసు అనేది, ఎక్కువ మసాలా వాసన వస్తుంది, తినలేము. సో అందుకు ఎంత కావాలో అది చూసుకుని వేసుకోండి. అది మీ ముక్కలు మీరు చేప ఎంత తీసుకుంటున్నారో అది డిపెండ్ అయి ఉంటుంది. నేను 4-5 పీసెస్ తీసుకున్నాను చేపలవి. సో అందుకనే నేను తక్కువ తీసుకుంటున్నాను మసాలా అనేది. ఫ్లేమ్ కొంచెం లోలో పెట్టుకోండి, మాడిపోతుంది. సో ఇప్పుడు నేను ఉప్పు, పసుపు, కారం వేసి మ్యాగ్నేట్ చేసుకున్న చేపల ముక్కలు వేస్తున్నాను. ఇది నేను మ్యాగ్నేట్ చేసి కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టాను, ఎందుకంటే అది బాగా ముక్కలకి పడుతుందని. సో నేను కరెక్ట్గా నాలుగే నాలుగు ముక్కలు తీసుకున్నాను ప్రజెంట్, ఇద్దరికి సరిపోయేలాగా. సో మేమిద్దరమే ఉన్నాం కాబట్టి. సో నేను ఇప్పుడు ఉప్పు కారం అనేది నేను ఇప్పుడు వేయట్లేదండి సపరేట్గానే, ఎందుకంటే నేను ముక్కలకి వేసేటప్పుడే కొంచెం ఎక్కువ కలిపాను. సో పులుసు మరిగిన తర్వాత నేను చూసి వేస్తాను, ఒకవేళ అది సరిపోకపోతే కనుక. మీకు కావాల్సిన నీళ్ళు కొంచెం ముక్క మునిగేదాకా వేసుకోండి, ఎందుకంటే చేప ముక్క ఉడకాలి కదా. సో నేను దీంతో ఇది ఒక హాఫ్ లీటర్ కప్ ఉంటుంది. సో నేను అంత వేసాను, అంతకి కొంచెం తక్కువ వేసాను. సో ముక్కలు వేసిన తర్వాత ఎక్కువ కలపకండి, ఎక్కువ కలిపితే కనుక అది విడిపోతుంది. జస్ట్ లైట్గా అలా కదిపి మనం మూత పెట్టి వదిలేసేయాలి కాసేపు. అది ముక్క ఉడికిన తర్వాత మనం కొంచెంసేపు ఆగి మనం సాల్ట్ అది చూసుకోవాలి కరెక్ట్గా. ఒకవేళ తక్కువ ఏమన్నా ఉంటే కనుక మీరు అప్పుడు యాడ్ చేసుకోవచ్చు. అప్పుడు యాడ్ చేసుకుని కాసేపు బాయిల్ అవ్వనిస్తే మీకు పులుసు రెడీ అవుతుంది. సో ఇప్పుడైతే నేను లిడ్ క్లోజ్ చేసి కాసేపు బాయిల్ అవ్వనిస్తాను. సో నేను ఇప్పుడు చింత తొక్కు వేసుకుంటున్నాను. ఇది నేను ఉప్పు పసుపు వేసి రెడీ చేసుకున్నది. ఒకసారి మిడిల్లో ఓపెన్ చేసి చూసుకోండి, అది ఎలా మరుగుతుంది ఏంటి అనేది. ఈ స్టేజ్లో మీరు ఒకసారి టేస్ట్ చేయొచ్చు, అది మొత్తం మసాలాస్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది ఒకసారి టేస్ట్ చేయండి. యాజ్ పర్ my taste అయితే నాకు అన్నీ సరిపోయాయి. జస్ట్ లైట్గా సాల్ట్ తక్కువ ఉంది, బట్ ఇప్పుడు అవసరం లేదు, తర్వాత నేను యాడ్ చేసుకుంటాను. ఎందుకంటే మా హస్బెండ్ కొంచెం తక్కువ తింటారు. ఇన్ కేస్ తనకు కూడా తక్కువ అనిపిస్తే అప్పుడు యాడ్ చేయొచ్చు.
సో ఇంకాసేపు దగ్గరికి అవ్వాలి అది. ఇప్పుడే స్టార్ట్ అయింది మరగడం. సో ఇది మోస్ట్లీ బాయిల్ అయిపోయింది. ఇప్పుడు నువ్వు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని క్లోజ్ చేస్తే అయిపోతుంది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి, ఎందుకంటే ఇంతకు మించి ఎక్కువగా గ్రేవీ అవసరం లేదు అండ్ మరీ పలచగా కూడా లేదు. I can show you that. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. అండ్ నేను ముక్కలు ఫుల్గా ఉండేటప్పుడు వాటర్ వేసాను. అది మోస్ట్లీ చూడండి ముక్కలు మనకి బయటకు కనిపిస్తున్నాయి కాబట్టి చాలా వరకు బాయిల్ అయింది, అది సరిపోతుంది. ఎక్కువ బాయిల్ అయినా కానీ ముక్క విడిపోతుంది, ఎక్కువగా అవ్వద్దు. సో ఈ స్టేజ్లో నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇది ఇలా కాసేపు వదిలేయండి. ఎప్పుడైనా కానీ చేపల పులుసు కొంచెం నిల్వ ఉంటేనే బాగుంటుంది, వెంటనే తింటే దాని టేస్ట్ తెలీదు. సో మీరు మధ్యాహ్నం తింటారు అంటే కొంచెం మార్నింగే వండేసుకోండి, మధ్యాహ్నం వరకు వెయిట్ చేయకుండా. సో అప్పుడు ఒక 4 to 5 hours మీరు వండటానికి తినటానికి మధ్యలో గ్యాప్ ఉంటే కనుక చేపల పులుసు రియల్ టేస్ట్ అనేది మీరు ఎక్కువగా ఫీల్ అవుతారు. So thank you.